అందరికీ శ్రీమాత్రే నమః. సౌందర్యలహరిలోని 12వ శ్లోకం చదువుతున్నాను, వినండి.
త్వదీయం సౌందర్యం తుహినగిరికన్యే తులయితుం కవీంద్రః కల్పంతే కథమపి విరించి ప్రభృతయः. యదా లోకౌత్సుక్యాత్ అమరలలనా యాంతి మనసా తపోభిర్దుష్ప్రాపాం అపి గిరిశ సాయుజ్య పదవీం. త్వదీయం సౌందర్యం తుహిన గిరి కన్యే తులయితుం. త్వదీయం సౌందర్యం తుహినగిరి కన్యే తులయితుం. త్వదీయం సౌందర్యం తుహినగిరి కన్యే తులయితుం. త్వదీయం సౌందర్యం తుహినగిరి కన్యే తులయితుం కవీంద్రాః కల్పంతే కథమపి విరించి ప్రభృతయः. కవీంద్రః కల్పంతే కథమపి విరించి ప్రభృతయः. కవీంద్రః కల్పంతే కథమపి విరించి ప్రభృతయः. కవీంద్రః కల్పంతే కథమపి విరించి ప్రభృతయः. యదా లోకౌ సుఖ్యాత్ అమర లలనా యాంతి మనసా. యదా లోకౌత్సుక్యాత్ అమరలలనా యాంతి మనసా. యదా లోకౌత్సుక్యాత్ అమరలలనా యాంతి మనసా. యదా లోకౌత్సుక్యాత్ అమరలలనా యాంతి మనసా తపోభిర్దుష్ప్రాపాం అపి గిరిశ సాయుజ్య పదవీం. తపోభిర్దుష్ప్రాపాం అపి గిరిశ సాయుజ్య పదవీం. తపోభిర్దుష్ప్రాపాం అపి గిరిశ సాయుజ్య పదవీం. తపోభిర్దుష్ప్రాపాం అపి గిరిశ సాయుజ్య.